హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునంద, మీరు కూడా హాయ్ చెప్పండి.
హాయ్ అండి, నమస్తే.
ఈ రోజు మేము నాగార్జున సాగర్ వెళ్తున్నాం. ఎందుకు అనుకుంటున్నారా? మన సంతోష్ ఇంటర్ చదివిన కాలేజీలో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్.
కాబట్టి ఆ సెలబ్రేషన్స్ మీకు కూడా చూపించాలనుకుంటున్నాం. మరి స్టార్ట్ అయిపోదామా?
మరి స్టార్ట్ అయిపోదామా?
ఏపీఆర్జేసీ నాగార్జున సాగర్ అంటే ఒక అద్భుతమైన జ్ఞాపకం నాకు. కాబట్టి ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్కి అమ్మ డాడీని కూడా తీసుకువెళ్తున్నాను. కాబట్టి మీరు కూడా వచ్చేయండి నాతో పాటు. రండి రండమ్మా. ఒరే తమ్ముడు, నువ్వు వస్తున్నావా?
యాక్చువల్లీ నాకు రావాలని ఉంది, కాకపోతే ఏంటంటే నేను నాగార్జున సార్ ఎప్పుడూ చూడలేదు. మమ్మీ డాడీ చూశారు. సో నాకు చాలా ఇష్టం యాక్చువల్గా. అన్నయ్య చదువుకున్నప్పుడు కూడా వెళ్ళాలని అనిపించింది, రాలేకపోతున్నాను. ఎందుకంటే యాక్చువల్గా రాజమండ్రిలో మన డాక్టర్ అంకుల్ ఉంటారు కదా, విజిల్స్తో సాంగ్స్ పాడుతూ ఉంటారు అంకుల్. సో అంకుల్ బర్త్డే ఉంది రేపు బర్త్డే. సో అందుకు నేను అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. అన్నయ్య వాళ్ళేమో అలా వెళ్తున్నారు, నేను రాజమండ్రి, అన్నయ్య వాళ్ళేమో నాగార్జున సాగర్. మీరు అక్కడ రాక్ చేయండి, నేను రాజమండ్రిలో రాక్ చేస్తాను.
ఓకే,
ఎస్,
<laughs> చలో నన్ను మధ్యలో దింపేయండి కొంచెం.
ఓకే. మరి అలా నాగార్జున సాగర్ వెళ్ళొచ్చేస్తాం.
Bye bye. Bye bye.
bye bye.
Okay.
తమ్ముడు మధ్యలో దిగిపోయాడు రాజమండ్రి వెళ్ళడానికని.
2011లో మన సంతోష్ 10th అయ్యాక ఏపీఆర్జేసీ సెట్ రాయించాం. దాంట్లో మన సంతోష్కి 72వ ర్యాంక్ వచ్చింది. 2011లో మా పెద్దోడిని కాలేజీలో జాయిన్ చేయడానికి వెళ్ళాం. మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పుడు వెళ్తున్నాం. మాకే ఎలా ఉందంటే మన సంతోష్ ఇంకా ఎంత హ్యాపీగా ఉంటుందో.
అవునమ్మా, నిజంగానే నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఎందుకంటే 2013లో వెళ్ళాను మా కాలేజ్కి. తర్వాత మళ్ళీ ఇప్పుడే వెళ్ళడం నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది. మా ఫ్రెండ్స్ని అందరినీ కలవబోతున్నాను, అలాగే మా సీనియర్స్ని మా జూనియర్స్ని కూడా కలవబోతున్నాను. ఎలా ఉన్నాయమ్మా లొకేషన్స్?
చాలా చాలా బాగున్నాయమ్మా. అప్పుడు మనం వచ్చినప్పుడు ఇంకా నిన్ను ఆ కాలేజీలో జాయిన్ చేయడం ఎడావిల్లో ఇటువైపు రాలేదు మనం.
అవును,
ఇప్పుడు చూస్తుంటే చాలా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి నిజంగా. నిజంగా అబ్బా, లొకేషన్స్ ఎంత బాగున్నాయి సాగర్ కానీ. ఓకే, నాగార్జున సాగర్ వచ్చేసాం.
మన దేవీపట్నం గోదావరి చూసిన అట్మాస్ఫియర్ లా ఉందమ్మా. గోదావరి చూసిన ఫీలింగ్.
అవునమ్మా, అవును, యా, దేవీపట్నం లాగా అనిపిస్తుంది మొత్తం ఇక్కడ లొకేషన్స్ అన్ని. వావ్, ఇక్కడ ఫారెస్ట్ కూడా ఉంది.
మరి మనం వచ్చింది ఫారెస్ట్ లోకే కదమ్మా. అక్కడ ఫారెస్ట్ లోకి వెళ్తున్నారు మీరు అని చెప్పారు కదా.
అవును, కాబట్టి మనకి పులులు కూడా కనిపించవచ్చు.
పులులు ఉంటాయి అన్నారు, మరి చూడొచ్చు. పులులు ఉండి ఎలా ఉంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూపించవచ్చు.
ఎస్, ఇంకొక 10 కిలోమీటర్లో మనం నాగార్జున సాగర్ రీచ్ అయిపోతాం. నిజంగా సో ఎక్సైటింగ్.
1975 నుంచి ఇప్పుడు
ఆ 1975 నుంచి 2025
2025 వరకు చదువుకున్న వాళ్ళు అక్కడ.
చదువుకున్న వాళ్ళందరూ కూడా వస్తారు ఈ సెలబ్రేషన్స్కి.
ఓకే.
అంటే 50 years అయింది కాబట్టి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్.
అయితే పెద్ద పెద్ద వాళ్ళు అందరూ చాలా మంది ఉంటారు.
చాలామంది చాలా మంచి మంచి పొజిషన్స్లో ఉన్న వాళ్ళందరూ చదివారు మా కాలేజీలో.
అగో ఇక్కడ ఇది కనపడుతుంది.
యా, మనం ఎంటర్ అవుతున్నాం బుద్ధవనం.
ఎంటర్ అవుతున్నాం బుద్ధవనం.
బుద్ధవనం ఎంటర్ అవుతున్నాం. Welcome to Buddhavanam.
Welcome to Buddhavanam.
Welcome to Buddhavanam.
Buddhavanam.
Yeah, evening టైంలో చాలా బాగుంటుంది ఇక్కడ, 5 to 6.
ఏది ఒక చిరుతపులి కనపడడం లేదేంటమ్మా?
పులి లాంటి సునంద వచ్చిన తర్వాత చిరుతపులు ఎందుకుంటాయమ్మా?
అవునా? ఒకటి ఇలా రోడ్డు మీదకి రావాలంట.
యా, మనం
Wow, super journey.
Yeah journey అయితే చాలా బాగుంది. హైదరాబాద్ టు నాగార్జున సాగర్ జర్నీ చాలా బాగుంది.
అగో ఫోటోలోనే చూస్తున్నాం చిరుత.
ఎస్, వావ్, బుద్ధవనానికి వచ్చేసాం. కానీ ఏంటంటే ఇక్కడ 5 to 6 అయితే చాలా బాగుంటుంది ఇప్పటికంటే. కాబట్టి మనం ఈరోజు ఈవినింగ్ కానీ లేదా రేపు ఈవినింగ్ కానీ వచ్చి ఎక్స్పీరియన్స్ చేద్దాం బుద్ధవనాన్ని.
చాలా బాగుంది.
లోపల చాలా బాగుంది. ఓకే, మరి బుద్ధవనానికి రేపు వద్దాం, ఎందుకంటే ఇప్పుడు టైం 3 అయిపోయింది.
అవును మరి అక్కడేమో మీ ఫ్రెండ్స్ వెయిటింగ్ నీ గురించి.
ఎస్, అవును, అందుకే ఏంటంటే అవును,
ఆల్రెడీ ఒక 10 కాల్స్ వరకు వచ్చేసినాయి. సుధీర్ ఎక్కడా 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 అని.
ఎస్, కాబట్టి రేపు ఆరు కుదిరితే ఈవినింగ్ కానీ 5 to 6 ఆ టైంలో వద్దాం.
Thank you Buddhavanam.
Thank you so much. Thank you Buddhavanam. మళ్ళీ వస్తాం మేము.
డామ్ మీద ఉన్నామా?
ఎస్, డ్యామ్ మీదకి ఎంటర్ అయిపోతున్నాం. So nice.
ఇక్కడైతే రాజమండ్రి బ్రిడ్జిని తలపిస్తుందమ్మా.
అవును, నిజంగా ఎంత బాగుందో లొకేషన్.
వాటర్ అటువైపు అయితే చాలా ఎక్కువ వాటర్.
ఎస్, వావ్, మనం ఫైనల్లీ డ్యామ్ మీదకి అయితే వచ్చేసాం. ఎందుకంటే డ్యామ్ మీదకి రావడం అంటే చాలా పర్మిషన్స్ కావాలి. ఈరోజు మా కాలేజీ స్టూడెంట్స్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి మనం డ్యామ్ మీదకి వచ్చేసాం. నిజంగా డ్యామ్ మీద
ఇలా ప్రయాణం చేయడం చాలా
చాలా అదృష్టం కాబట్టి అది మనకి ఈరోజు దక్కింది. సరే, అలా లొకేషన్స్ చూడండి.
అలా చూపించండి. అదిగో వావ్ సూపర్.
ప్రాజెక్ట్ అంటేనే పెద్ద పేరు కదా నాగార్జున సాగర్. ఇది వరకు వచ్చేవాడు అమ్మ నువ్వు ఇక్కడ చదివేటప్పుడు?
ఇదివరకు చదివేటప్పుడు ఒకసారి డ్యామ్ మీదకి వచ్చే అవకాశం వచ్చింది, బట్ అప్పుడు రాలేదు. బట్ ఫైనల్లీ డ్యామ్ మీద నుంచి వెళ్ళే అవకాశం మనకు వచ్చింది. So happy with my mom and dad.
Thank God.
Thank God.
Sagar Mata అంటారు ఎక్కడమ్మా?
Sagarmatha అటువైపు. మనం ఫైనల్లీ డ్యామ్ మీద నుంచి వెళ్తున్నాం. డ్యామ్ మీద నుంచి వెళ్ళడం అంటే నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే ఈరోజు మనకు పర్మిషన్ ఉంది, దానివల్ల మనం డ్యామ్ మీద నుంచి వెళ్ళే అవకాశం మనకు వచ్చింది. Thank you so much. Thanks to APRJC.
ఈ రోజు రేపు ఉంది.
Yes, I'm so proud to be a APRJC student. Wow, వచ్చేసాం. అవును, మనం అలా తిరిగి రావాలంటే చాలా టైం పడుద్ది.
ఏమో
APRJC Nagarjuna sir. Yeah,
మా వారికి ప్రయాణాలు అంటే చాలా ఇష్టం అండి. ఈ రోజు తెల్లవారుజాము 4 గంటలు లేచిపోయి అన్నీ సర్దేసి అలాగ ఆగుతూ ఆగుతూ తింటూ వచ్చాం. అందుకు
okay G, thank you, nice to meet you. Yeah, finally మనం డ్యామ్ మీదకి వచ్చేసాం. వావ్, నిజంగా ఒక అదృష్టం అని చెప్పుకోవాలి డ్యామ్ మీద నుంచి వెళ్ళడం అంటే. అది నిజంగా నా ఏపీఆర్జేసీ కాలేజ్ వల్లే ఇది పాసిబుల్ అయ్యింది. నిజంగా ఏపీఆర్జేసీ స్టూడెంట్గా I'm so proud. Thank you so much. అలా చూడండి లొకేషన్స్. కానీ కార్ ఎక్కడ కూడా మధ్యలో ఆపకూడదు. ఓకే, మన సునంద గారితో నాగార్జున సాగర్ డ్యామ్ మీద నుంచి వెళ్తున్నాం.
వెళ్తున్నాం. Thank you, bye bye. I proud of you.
Thank you, thank you అమ్మగారు. నిజంగా ఆ రోజుల్లో మా నాన్నగారు మా అమ్మగారు నిజంగా ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత నేను ఎన్నో తెలుసుకున్నాను. మనం ఇప్పుడు డ్యామ్ మీద నుంచి వెళ్తున్నాం, నిజంగా చాలా గ్రేట్.
ఇటువైపు ఇలా చూపించండి, బాగుంది.
వావ్, కింద నుంచి చూడండి, కింద నుంచి అంత హైట్ తక్కువలో ఉంటుంది వాటరు, అంత తక్కువలోంచి వెళ్ళి కింద పడుతుంది వాటర్. ఎలా ఉంది?
Wow, super.
Wow, అంత హైట్లోంచి వెళ్తున్నాం అంటే మామూలు విషయం అయితే కాదు. నాకైతే కారు ఆపి చూడాలని ఉంది, బట్ కారు ఆపకూడదు మనం.
కానీ ఆపకూడదన్నారు.
ముందుగానే చెప్పారు కారు ఆపొద్దు అని, కాబట్టి మనం
ఆపడానికి లేదు పర్మిషన్.
ఎస్. వావ్, నిజంగా చాలా గ్రేట్.
చూడడానికి రావచ్చు, బట్ డ్యామ్ మీద మాత్రం చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఎప్పుడూ అలౌ చేయరు కొన్ని టైమ్స్లో తప్ప. లక్కీగా మనకి ఈరోజు కుదిరింది రావడానికి.
బోట్ షికారు.
యా, బోట్ షికార్ అక్కడి నుంచే ఉంటుంది. బుద్ధవనం, అలాగే ఇక్కడ మంచి మంచి ప్లేసెస్కి మనం బోటు మీద వెళ్ళి విజిట్ చేయొచ్చు.
గేట్లు అలా వేసి ఉంటున్నాయి, మనం వెళ్ళేటప్పటికి ఓపెన్ అవుతున్నాయి.
యా, నిజంగా చాలా గ్రేట్, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనం అదే తిరిగి రావాలంటే చాలా టైం అండ్ చాలా దూరం కూడా. అటువంటిది మనకి డ్యామ్ మీద నుంచి వచ్చే అవకాశం ఇచ్చినటువంటి ఏపీఆర్జేసి నాగార్జున సాగర్కి thank you so much. Yes, నాకు చిన్నప్పుడు ఇక్కడ నుంచి అంతా గుర్తుంది, ఇదంతా తిరిగేవాడిని చిన్నప్పుడు. నాకు ఏపీఆర్జేసి నాగార్జున సాగర్లో ఈ ఊరంటే చాలా ఇష్టం, ఇక్కడ తిరగడం అన్నా సో హ్యాపీ.
మరి 2 ఇయర్స్ 2 ఇయర్స్ మాకు దూరంగా ఇక్కడ ఉన్నావు.
బట్ రూట్స్ కానీ ఇవన్నీ మారిపోయినాయి. అవును, ఇదే బోటింగ్ పాయింట్. ఇక్కడ నుంచి మనం వెళ్తూ ఉంటాం.
లాంచ్ చేస్తుంటే
సేమ్ మన కార్ లాంటి డస్టర్.
అయ్యప్ప స్వామి దేవస్థానం అంటమ్మా.
ఓకే, అయ్యప్ప స్వామి దేవస్థానం.
ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. నేను సుధీర్ని అక్కడ కాలేజీలో దింపి వచ్చేటప్పుడు చాలా బాధపడ్డాను, పిల్లవాడిని అంత దూరంలో వదిలేస్తున్నామని. కరెక్ట్గా అయ్యప్ప స్వామి గుడి కనిపించింది. స్వామి నీ దగ్గర ఉంచుకున్నాను, నా కొడుకుని చక్కగా చూడు 2 సంవత్సరాలు అంటే స్వామివారు 2 సంవత్సరాలు ఏ ఇబ్బంది లేకుండా పిల్లలు చదువుకునేలాగా ఆశీర్వదించారు.
అయ్యప్ప స్వామిని
ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. అదిగోండి మన సంతోష్ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని వచ్చేస్తున్నాడు. అయ్యప్ప స్వామి అంటే ఇష్టమైన దైవం బాగానే.
ఓకే, ఫైనల్లీ మా కాలేజీ దగ్గరికి అయితే నేను వచ్చేసాను. యా, నిజంగా 12 సంవత్సరాల తర్వాత చాలా మారిపోయినాయి. కానీ అప్పుడు ఎక్కువ తిరుగుతూనే ఉండేవాళ్ళం అన్నమాట.
మరి మంచి తిరిగే ఏజ్ అది.
తిరిగే ఏజ్ అండ్ మంచి ప్లేస్ నిజంగా. యా, మా కాలేజీకి వచ్చేసాం.
Claps claps. Junior college
Yeah, junior college.
great, wonderful
Yes, my college. Wow,
wonderful sweet memories.
నిజంగానే
చాలా చక్కగా తయారు చేశారు.
వావ్.